Hello everyone, welcome to our YouTube channel. ముందుగా అందరికీ కార్తీక మాస రెండవ సోమవార శుభాకాంక్షలు. ఈరోజు వచ్చేసి రెండో వారం అయితే జరుపుకుంటున్నాం కదా. టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చాము, మా ఊర్లో ఉన్న ముక్కంటేశ్వర స్వామి టెంపుల్కి. నా ఛానల్ వీడియో కూడా పెట్టాను చూడండి ఎవరైనా చూడనట్టయితే. ముందుగా ఈ వీడియోకి అందరూ లైక్ చేయండి. ఎందుకు అంటే ఒకరి గురించి స్టాండ్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకు ఏంటి అనేది అయితే మీకు కూడా అర్థమవుతుంది. ఎవరి గురించి అంటే శ్రీజ గురించి. ఏంటి శ్రీజ ఎలిమినేట్ 2 టైమ్స్ అయిపోయింది కదా, మళ్ళీ ఆమె గురించి టాపిక్ అనేది అనుకోవచ్చు. మీరు పూర్తిగా వీడియో చూస్తే అర్థమవుతుంది ఏంటి అనేసి. నిన్న నేను యూట్యూబ్ చూస్తా ఉన్నాను. స్క్రోల్ చేసేటప్పుడు వచ్చేసి శ్రీజ అది ఒక thumbnail చూసాను. ఏంటి అంటే సెలబ్రిటీస్ అయితే ఇలానే చేస్తారా అనేసి అయితే చూసాను. ఆ ఏంటా అని చెప్పేసి అయితే వీడియో అయితే ఆన్ చేశాను. తనైతే చాలా ఎమోషనల్ అయిపోతుంది, తన బాధ అంతా చెప్పింది అనమాట ఆ వీడియోలో. మీరు కూడా చూడండి, ఛానల్లో ఉంటుంది, దమ్ము శ్రీజ అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ ఉంది కదా ఆమెకి, దాంట్లో అయితే అప్లోడ్ చేసింది. ఏంటి మ్యాటర్ అంటే తను 2 టైమ్స్ ఎలిమినేట్ అయింది కదా. ఫస్ట్ టైం ఎలిమినేట్ ఎలా అయింది, సెకండ్ టైం ఎలా ఎలిమినేట్ చేశారు, ఏంటి హౌస్లో ఏం జరిగింది, తనకి ఎలా అన్యాయం జరిగింది అనేసి అయితే చాలా అయితే చాలాసేపు అయితే మాట్లాడింది. 15 మినిట్స్ పైనే మాట్లాడింది. నేనైతే వీడియో అంతా చూస్తాను, తను బాధపడతా ఉంటే ఎందుకు ఎంత బాధపడుతుంది అనేసి. ఏంటి అంటే ఫస్ట్ వచ్చేసి తను ఎలిమినేట్ అయింది కదా, ఫస్ట్ 5 స్టోమ్స్ వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పుడు అయితే తను వాయిస్ ఎక్కువ, అందరి వాయిస్ తనే మాట్లాడుతుంది, తను గయ్యాలి అది ఇది అని చెప్పేసి అయితే నామినేట్ చేశారు. బెలూన్స్ కట్ చేసి అయితే పంపించారు. అది వచ్చేసి అన్ఎక్స్పెక్టెడ్ నామినేషన్ అనమాట. దాన్ని ఎవరు కూడా యాక్సెప్ట్ చేయలేదు. యాక్సెప్ట్ చేయకుండా బయటకైతే వచ్చేసింది. వాళ్ళు రావడం వల్ల, బెలూన్ కట్ చేయడం వల్ల తను వచ్చేసి బయటకు వచ్చేసింది. ఆ రోజు కూడా unfair అనిపించి అందరు కూడా కామెంట్ పెడుతున్నాను యూట్యూబ్లో కానివ్వండి, సోషల్ మీడియా ఏదైనా ఫేస్బుక్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్, ప్రతి దాంట్లో శ్రీజ unfair ఎలిమినేషను, శ్రీజ రీఎంట్రీ కావాలి, రీఎంట్రీ కావాలని చాలామంది సపోర్ట్ చేశారు కదా. తనకు రీఎంట్రీ ఛాన్స్ కూడా వచ్చింది, దాన్ని కూడా తీసేశారనమాట. ఇప్పుడు తను బయటకు వచ్చేసింది కదా, ఫస్ట్ ఎలిమినేషన్ అప్పుడు తను ఏవి కూడా ప్లే చేయలేదనమాట. ఎందుకు ఏవి ప్లే చేయలేదంటే అడిగిందనమాట. అడిగితే తను వాళ్ళు ఏం చెప్పారంటే రీజను ఇది అనుకోలేదు కదా నువ్వు ఎలిమినేట్ అవుతావు అని చెప్పేసి, అందుకని ఏవి ప్రిపేర్ చేయలేదు అని చెప్పారంట. తను క్వశ్చన్ తను ఏమంటుందంటే, తను రేస్ చేసి ఏం మాట్లాడుతుందంటే, ఇప్పుడు ఎలిమినేషన్ ఎవరు అవుతారు ఏంటని తెలియదు కదా మీకు, కనీసం ఒక 5-6 మందిటి వల్ల ఏవీలు ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి కదా, అలా ఎలా చేస్తారు అనేసి తను అడుగుతుంది. అవును కదా, అది కూడా పాయింట్. ఇప్పుడు ఎలిమినేట్ అన్నప్పుడు ఒక నలుగురు ఉన్నారు కదా ఎలిమినేషన్, కనీసం వాళ్ళటి వల్ల ఆ ఏవీలు ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ రోజు ఏవి ప్లే చేయలేదు, తను అనుకోకుండా బయటకు రావడము, ఎలిమినేట్ జరగడము ఓకే, అదంతా సరిపోయింది, అనుకోలేదు అని చెప్పారు. తర్వాత రీఎంట్రీ రీఎంట్రీ అని కామెంట్స్ రావడము ఇలాంతా జరుగుతూ ఉంది. ఆదిరెడ్డి గారు కూడా చాలా సపోర్ట్ చేశారు, శ్రీజాకి అన్యాయం జరిగింది, రీఎంట్రీ ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి అందరితో మాట్లాడడము, వీడియోస్లో చెప్పడం ఇదంతా జరిగింది. కామెంట్స్ కూడా శ్రీజ రీఎంట్రీ కావాలని చెప్పేసి అందరూ అడగడం అంతా జరిగింది కదా. సెకండ్ టైము మళ్ళీ హౌస్ లేక ఎప్పుడు వచ్చిందంటే నామినేషన్స్లో ఉంచడానికి బయట నుంచి హౌస్లో ఉన్న వాళ్ళు వచ్చి మిమ్మల్ని నామినేట్ చేస్తారు అని చెప్పేసి 2 వీక్స్ లాస్ట్ వీక్ జరిగినప్పుడైతే చెప్పారు కదా, అప్పుడు శ్రీజ వచ్చింది. శ్రీజ, ప్రియా, షష్ఠి, భరణి గారు, తర్వాత ఫ్లోరా, ఇంకా చాలా మంది వచ్చి నామినేషన్స్ వేసి వెళ్ళారు. అప్పుడు కూడా తనకు తెలియదంట మళ్ళీ తను రీఎంట్రీ ఉంటుంది అనేసి అయితే, ఉంటే బాగుండు అనేసి అయితే అనుకుంటా ఉండిందంట. రీఎంట్రీ ఉంటుందని చెప్పేసి తనైతే అనుకోలేదంట. మేబీ ఛాన్స్ వస్తే బాగుంటుంది అనేసి అయితే ఆశపడింది అనమాట. ఇలా ఛాన్స్ వచ్చింది బిగ్ బాస్ నుంచి, అదే బిగ్ బాస్ హౌస్ నుంచి అయితే కాల్ వచ్చింది, ఇలా మీరు వచ్చి నామినేషన్ చేయొచ్చు అంటే తను అప్పటికప్పుడు వీడియోస్ అన్నీ చూసిందంట. బయటకు వచ్చిన తర్వాత ఏ వీడియోస్ కానీ ఏమే కానీ చూసేది కాదంట. చూసి బాధపడ్డాం ఎందుకులే అని చెప్పేసి అయితే వీడియోస్ చూసేది కాదంట. తను ఎమోషనల్గా చెప్తుంది ఆ వీడియోలో వచ్చేసి. కానీ ఇలా ఛాన్స్ వచ్చింది కదా నామినేషన్ చేసేదానికి, ఎవరి ఏమన్నా పాయింట్స్ దొరుకుతాయేమో, మనం ఊరికి అలా వెళ్ళి నామినేట్ చేసి రావడం కాదు, మన పాయింట్స్ ఉంటేనే మనం నామినేట్ చేయాలని చెప్పేసి నైట్ 3 అవుతుందంట, ఒక్కొక్కసారి 4 అవుతుందంట. 2 డేస్ కంటిన్యూగా చూసిందంట ఎపిసోడ్స్ అన్ని చూసి. కళ్యాణ్ అండ్ తనూజ ఇష్యూ జరిగినప్పుడు బయట వాళ్ళు వచ్చిన ఫైవ్ స్టోన్స్ వచ్చి వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు కళ్యాణ్ స్టాండ్ తీసుకోలేదు కాబట్టి తనకు వచ్చి నామినేట్ చేసింది. నువ్వు ఇంతేనా, ఒకరి గురించి చెడ్డగా మాట్లాడినప్పుడు స్టాండ్ తీసుకోవా, నువ్వు అమ్మాయిలు పిచ్చోడు అన్నప్పుడు నువ్వు స్టాండ్ ఎందుకు తీసుకోలేదు, ఆ పాయింట్ నాకు నచ్చలేదు కాబట్టి నేను అక్కడికి వెళ్ళి రేస్ చేసి మాట్లాడాను. అండ్ తనూజాది కూడా నాకు నచ్చలేదు కాబట్టి తనూజాతో కూడా మాట్లాడాను. తర్వాత వచ్చేసి మాధురి గారితో కూడా, మాధురి గారు బయటకు వెళ్ళి నీ పేరు తెలుసుకున్నాను, వాళ్ళు కూడా తెలీదు మాధుర్యా మాధవియా అనేసి అన్నారు అని అయితే అంటుంది. అప్పుడు తను ఏమనుకునిందంటే, ఓకే నామినేషన్స్ వరకే నన్ను పిలిచారు, నామినేట్ చేసి వెళ్ళిపోవాలి, ఈ ఛాన్స్ ఎందుకు వదులుకోవాలి, ఒకవేళ నాకు నచ్చని పాయింట్స్ చాలా ఉన్నాయి, బయటకు వచ్చిన తర్వాత వాళ్ళని నేను అడిగితే బాగుండదు, మీరు అప్పుడు అలా చేశారు కదా ఇలా చేశారు కదా అని చెప్పేసి మాట్లాడితే బాగుండదు, ఏదైనా ఇప్పుడు మనకు ఛాన్స్ వచ్చింది కాబట్టి ఇప్పుడే మాట్లాడదాము అని చెప్పేసి తను అన్ని ఎపిసోడ్స్ చూడడము, హౌస్లోకి వస్తానని చెప్పడము, నామినేషన్స్కి వచ్చిందనమాట. వచ్చేసి తనకు నచ్చని పాయింట్స్ అన్నీ వచ్చేసి చెప్పేసింది. తర్వాత ఒక్కొక్కరే బయటకైతే వెళ్ళారు. తను బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కాల్ అనమాట, శ్రీజ గారు మీరు ఒక 2 వీక్స్కి బ్యాగ్ సర్దుకొని రండి, మీది వచ్చేసి రీఎంట్రీ ఉంటుంది అనేసి చెప్పారంట. తను ఏమనుకునింది, ఓకే నన్ను unfair eliminate చేశారు కదా, ఆడియన్స్ ఓటింగ్ పరంగా కాకుండా వచ్చిన వాళ్ళు ఎలిమినేట్ చేశారు, సో నన్నైతే మళ్ళీ పిలుస్తున్నారు, ఛాన్స్ మళ్ళీ వచ్చింది నాకు అని చెప్పేసి అయితే ఆమె చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోయారంట. తను బ్యాగ్స్ సర్దుకొని మళ్ళీ అయితే వచ్చేసింది. తనతో పాటు భరణి గారిని కూడా పిలిచారంట. తనకి నేను ఒక్కదాన్నే అని తెలుసు, సారీ నేను ఒక్కదాన్నే అని నేను అనుకున్నాను, భరణి గారు ఉంటారని నాకైతే అసలు ఐడియా కూడా లేదు. ఎందుకు అనుకుంటాను, ఇప్పుడు అందరూ ఓట్స్ పరంగా బయటకు వెళ్ళిన వారే, unfair ఎలిమినేషన్ ఎవరిదన్నా జరిగిందంటే అది నాదే కదా, సో నన్నే పిలుస్తున్నారేమో అనేసి అయితే అనుకునిందంట. తను లగేజ్ ప్యాక్ చేసుకొని వచ్చిందంట. కార్లో చూస్తే భరణి గారు కూడా ఉన్నారంట. ఓకే ఈయన కూడా ఉన్నాడా అని చెప్పేసి అయితే అప్పుడు అనుకునిందంట, అప్పటి వరకు తెలియదంట. తర్వాత లోపలికి వెళ్ళేటప్పుడు డోర్ ఉంటుంది కదా, మెయిన్ డోరు, మెయిన్ గేట్ అంటారు కదా బిగ్ బాస్ హౌస్లో, అక్కడైతే నిలబడుకున్నారంట వెళ్ళేదానికి. అక్కడ గేట్ దగ్గర ఉండే వాళ్ళు వచ్చేసి భరణి గారు పక్కన నిలబడుకొని ఉంటే అక్కడ ఉన్న వాళ్ళు శ్రీజాని చూడలేదంట వాళ్ళు. చూడకుండానే భరణి గారు ఈసారి వెళ్తున్నారు కదా మీరు, ఈసారన్నా మంచిగా ఆడండి, ఉంటారు కదా ఎలాగో, సేఫ్ కాకుండా మంచిగా ఆడి కప్పుతో బయటికి రండి అనేసి అయితే ఎవరు అన్నారంట. అది వచ్చేసి శ్రీజ వెనుక నుంచి వినిందంట. శ్రీజాని చూడగానే వాళ్ళు, "ఓ మీరు కూడా ఉన్నారు, okay all the best Sreeja, బాగా ఆడండి" అనేసి చెప్పారంట. తనకు అప్పుడే ఫీజులు అయితే ఎగిరిపోయాయంట. వీళ్ళేంది ఇలా మాట్లాడుతున్నారు, రీ ఎంట్రీ అని చెప్పి నా కోసం నా ఒక్కదానికి అనుకున్నాను, మళ్ళీ భరణి గారిని పిలిచారు, ఇలా మాట్లాడుతున్నారు, సో నన్ను ఎట్లా తిరిగి మళ్ళీ హౌస్లోంచి బయటికి పంపించేస్తారు, అంతలో దానికి నన్ను మళ్ళీ రమ్మండం ఎందుకు అనేసి అప్పుడే అనుకునిందంట. ఓకే, గేట్ ఓపెన్ అయింది, వెళ్ళింది, అందరినీ కలిసింది. తర్వాత ఎవరైనా ఒక్కరే పర్మనెంట్ హౌస్ మేట్గా అని చెప్పారు. అప్పుడు కూడా తనకు మైండ్లో రన్ అవుతూనే ఉంటుందంట, ఓకే నేను ఉండాను ఈ హౌస్లో వెళ్తాను అనేసి అయితే తను అనుకుంటూనే ఉండిందంట. ఓకే, గేమ్స్ పెట్టారు. గేమ్స్ కూడా కొంచెం అన్ఫైరే జరిగింది నాకు, మీరేమంటారు కామెంట్లో చెప్పండి అంటే, కామెంట్ బాక్స్ అయితే తనకు వచ్చేసి 5.2K comments అయితే ఉన్నాయండి. అసలు చదవడానికి కూడా వీలు కానన్ని కామెంట్స్ అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని మెయిన్ కామెంట్స్ కూడా మీకు చెప్తాను. లోపలికి వెళ్ళిన తర్వాత టాస్క్లు అయితే పెట్టారు కదా, హౌస్ మేట్స్గా ఎవరైతే కంటిన్యూగా ఉంటారు దాని గురించి టాస్క్ జరిగినప్పుడు, పర్మనెంట్ హౌస్ మేట్స్ అన్నప్పుడు టాస్క్లు జరిగినప్పుడు వచ్చేసి ఫస్ట్ వచ్చేసి పిరమిడ్ పెట్టేదానికి టాస్క్ జరిగింది కదా, అప్పుడు వచ్చేసి ఫస్ట్ గేమ్లో తనే గెలిచింది, ఫస్ట్ రౌండ్లో శ్రీజ గెలిచింది. సెకండ్ రౌండ్లో వచ్చేసి ఇద్దరు ఈక్వల్గా ఏం పెట్టలేదు కాబట్టి డ్రా అయింది. వచ్చేసి థర్డ్ జరిగేటప్పుడు వచ్చేసి భరణి గారికి కొంచెం దెబ్బ తగలడము, ఆ టాస్క్ అంతటితో అయిపోయింది, తను బయటికి వెళ్ళడము, హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని మళ్ళీ మరుసటి రోజు రావడం అంతా జరిగింది కదా. సో ఆ టాస్క్ వచ్చేసి రద్దు అయిందని చెప్పేశారు. లేకపోయింటే ఖచ్చితంగా ఒక గేమ్ వచ్చేసి శ్రీజానే విన్ అయినట్టు, ఫ్లాగ్ తనకే వచ్చేది. సెకండ్ వచ్చేసి మళ్ళీ భరణి గారు ఇప్పుడు అది రద్దు అయింది కదా, ఇప్పటి నుంచి మళ్ళీ గేమ్స్ అయితే స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి బిగ్ బాస్ అన్నారంట. మనం కూడా చూసాం అది. అది ఏంటంటే మీరు ఆరోగ్యం బాగలేదు కాబట్టి మీరు ఆడకపోయినా పర్లేదు, ఎవరొకరు హెల్ప్ తీసుకోండి అంటే దివ్య వచ్చేసి హెల్ప్ చేసింది. తర్వాత శ్రీజాకి మాత్రం శ్రీజాని ఆడుకునింది. అది వచ్చేసి ఒక స్టిక్ లాగా ఉంది, దాని మీద ఒకటి పెట్టి పైన పెట్టేది ఉంది కదా, అది వచ్చేసి దివ్య కొంచెం హైట్, తను చెప్పే రీజన్ అంటే దివ్య కొంచెం హైటు స్టాండర్డ్గా పెట్టగలిగింది, నేను వచ్చేసి కొంచెం హైట్ తక్కువ ఉన్నాను, ప్లస్ హీల్స్ వేసుకున్నాను, నాకు అందడం లేదు, ఎంత ట్రై చేసినా కూడా ఒక్కటి కూడా పెట్టలేకపోయాను, దివ్య అన్ని పెట్టేసింది. అక్కడ కూడా unfair జరిగింది. అప్పుడు దివ్యకి ఛాన్స్ ఇచ్చినప్పుడు శ్రీజ మీరు కూడా ఎవరో ఒకరి సాయం తీసుకోండి అని చెప్పొచ్చు కదా. బిగ్ బాస్ కూడా నన్ను బయటికి పంపించాలనే గేమ్ ఆడినట్టు అనిపించింది, మీకేమనిపించిందో చెప్పండి అనేసి తనింది. నాకు కూడా నిజమేను అంటే వీడియోస్ చూస్తున్నప్పుడు ఓహో నిజంగా ఇలా జరిగింది కదా, ఇది నిజమేనేమో అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్స్లో చెప్పండి. కామెంట్స్ అయితే పెట్టడం లేదు, కామెంట్స్ పెట్టండి. అక్కడ కూడా unfair జరిగింది, దివ్య గెలిచింది. దివ్య హైట్ ఉండడం బట్టి తను హైట్ తక్కువ, హీల్స్ వేసుకొని తను క్యారీ చేయలేదని చెప్పేసి చెప్తున్నారు శ్రీజ గారు. తర్వాత దాంట్లో ఓడిపోయింది. ఫ్లాగ్ వచ్చేసి భరణి గారికి వచ్చింది. అక్కడ వచ్చేసి భరణి గారే గెలిచారు. సెకండ్ వచ్చేసి కళ్యాణ్, శ్రీజ అండ్ భరణి గారు, రాము అయితే ఆడారు కదా. అక్కడ వచ్చేసి సెర్చ్ చేసేది బటర్ఫ్లై వచ్చేసి శ్రీజ పేరు వస్తుంది కదా. ఆ గేమ్ వచ్చేసి అక్కడ గేమ్ గురించి చెప్తుంది. గేమ్ గురించి చెప్తున్నప్పుడు రాము వచ్చేసి 3 మినిట్స్లో అప్పు అంతా ఇచ్చేసాడు కార్డ్స్. తనకు సెట్ చేయడానికే 5 మినిట్స్ పట్టింది. మేము గేమ్ ఆడితే 2.5 మినిట్స్లో కంప్లీట్ అయిపోయింది. తను అక్కడ తెలిసిపోయింది కదా తను ఎలా గేమ్ ఆడతాడు ఏంటి అనేసి. అలాంటి ఆయన హౌస్లో ఉండించుకొని నన్ను పంపించేశారు. తను 5 మినిట్స్ సెట్ చేశాడు దాన్ని. రాము 3 మినిట్స్లో ఇచ్చేస్తే నాకు వచ్చేసి నాకు కళ్యాణ్ జరిగినప్పుడు 3 మినిట్స్ లోపే కంప్లీట్ అయిపోయింది. మేము గెలిచాము, మాకు ఫ్లాగ్ వచ్చింది, పెట్టాము. తర్వాత థర్డ్ గేమ్ వచ్చేసరికి మళ్ళీ భరణి గారు మీరు ఈ గేమ్ ఆడలేకపోతే సపోర్ట్ తీసుకోవచ్చు అన్నప్పుడు ఇమానుయల్ సపోర్ట్ అయితే తీసుకున్నాడు. నేను కూడా కళ్యాణ్ సపోర్ట్ తీసుకున్నాను. అక్కడ వచ్చేసి కళ్యాణ్ సపోర్టే తీసుకున్నాను. కానీ కళ్యాణ్ కొంచెం తడబడటంతోనో ఎలానో గేమ్ అయితే పోయింది. ఓకే, గేమ్ పోయింది, ఫ్లాగ్ మళ్ళీ వాళ్ళకే వచ్చింది. 2 వచ్చేసి వాళ్ళు గెలిచారు, ఒకటి వచ్చేసి నేను గెలిచాను. ముందు దిగన పెట్టునింటే దాంట్లో కూడా నేనే గెలిచున్నాను కాబట్టి ఓకే, అది తీసేశారు కాబట్టి ఇప్పుడు భరణి గారికి ఎక్కువ 2 ఫ్లాగ్స్ అయితే వచ్చాయి, నాకు ఒక ఫ్లాగ్ కాబట్టి అక్కడ ఓకే. అక్కడ కూడా unfair జరిగింది అనిపించింది నాకు. ఈ గేమ్స్ కూడా తనకు అనుకూలంగా ఉండేలాగే పెట్టారు, నాకు అనుకూలంగా ఉండే ఒక్కటి కూడా లేదు గేమ్ చూడడానికి కూడా అనేసి అయితే తను చాలా ఎమోషనల్గా అయితే అయిపోయారు. తర్వాత బిగ్ బాస్ ఏం చెప్పాడంటే ఈ టాస్క్లే కాకుండా ఓటింగ్ కూడా ఉంది, మీకు ఎవరికైతే ఎక్కువ ఓట్స్ వస్తాయో వాళ్ళే పర్మనెంట్ హౌస్ మేట్స్గా ఉంటారు అనేసి అయితే చెప్పాడు. మేము అప్పుడు ఏమనుకున్నానంటే ఓకే, నాకు ఓటింగ్ పరంగా బాగుంది కదా, నేను ఎటు చూసుకున్నా 4లోను థర్డ్లోనూ ఉన్నాను, అంత లాస్ట్లో అయితే ఏం లేను, నేను ఎలిమినేట్ కానులే అనేసి అయితే అనుకుంటా ఉన్నాను. నెక్స్ట్ డే వచ్చేసి అందరు బయటికి రండి, ఓటింగ్ వచ్చేసింది అని చెప్పారు. నేను అప్పుడు షాక్ అనమాట, ఒక్క రోజులో ఓటింగ్ అయితే అయిపోతుందా, వీకెండ్స్లో ఉంటుందేమో నేను ఇదంతా అనుకున్నాను. కానీ అప్పుడే జరిగింది. బయటకు వచ్చాము, ఓటింగ్లో చూస్తే నాకు వచ్చేసి ఎగ్జిట్ వచ్చింది, తనకు వచ్చేసి స్టే వచ్చింది. అక్కడ షాక్ అనమాట. తను ఓటింగ్స్ ద్వారానే బయటకు వెళ్ళిన వ్యక్తి తను, నేను వచ్చేసి వచ్చిన వాళ్ళు ఎలిమినేట్ చేస్తే వ్యక్తిని నేను, నాకు ఓటింగ్ పరంగా నేను బాగున్నాను, ఇలా ఎలా ఎలిమినేట్ చేస్తారు. ఓటింగ్ అనేది 1 డే జరిగింది. ఆ ఓటింగ్ కూడా అసలు ఎవరికి తెలియదంట, ఎక్కడ పెట్టాడు, ఎక్కడ పెట్టారు ఏంటి అనేసి కూడా. చాలా మంది నా ఫ్రెండ్స్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, వాళ్ళందరూ కూడా చూసారంట ఎక్కడ ఓటింగ్ ఏంటంటే, ఒక్కరికి కూడా తెలియలేదంట ఓటింగ్ ఎక్కడ ఉందనేసి. ఇలా ఎలా చేస్తారు ఓటింగ్ కూడా అలా అది జరగడము, తర్వాత వెంటనే ఇంకా బయటికి వెళ్ళొచ్చు అని చెప్పడము. కనీసం వీక్ డే వరకు అన్నా ఆగాలి కదా, వీకెండ్ ఎపిసోడ్ వరకు అన్నా, అక్కడి వరకు కూడా ఆగలేదు. ఇంకా అప్పుడే నేను ఇమీడియట్గా బయటకు వెళ్ళిపోయాను. నాకు హౌస్లో కూడా హెల్ప్ చేసిన ఎవరన్నా ఉన్నారంటే అది కళ్యాణ్, డెమోన్ కొంతమంది గురించి అయితే చెప్పారు. వీళ్ళే హౌస్లో ఎలిమినేట్ చేశారు, హెల్ప్ చేశారు. భరణి గారికి సపోర్ట్ అయితే హౌస్లో చాలా బాగుంది అనేసి అయితే చెప్పింది. నిజంగానే భరణి గారికి హెల్ప్ వచ్చేసి చాలా మంది చేశారనమాట. శ్రీజాకి కొంచెం తక్కువే అని చెప్పొచ్చు. శ్రీజ హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరు ఉన్నారంటే పవను, ఇంకా కళ్యాణు, రీతు వీళ్ళు ఉన్నారు. తక్కువ మంది అని చెప్పొచ్చు హెల్ప్ చేసిన వారు. ఇమ్మానుయల్ కూడా భరణి గారికి హెల్ప్ చేశాడనమాట. నేనైతే ఇమ్మానుయల్ ఏమన్నా తను హెల్ప్ చేస్తాడేమో శ్రీజాకి అనుకున్నాను, కానీ ఆ రోజు పవర్ యూజ్ చేయలేదు కదా అని చెప్పేసి బయటకు వెళ్ళాడు. సో నేను ఇప్పుడు హెల్ప్ చేయాలన్నట్టు ఇమ్మానుయల్ కూడా చాలా గట్టిగా హెల్ప్ చేశాడు, స్ట్రాంగ్గా తనకు ఆడాడు కూడా. ఇంకా శ్రీజ అయితే బయటకు వెళ్ళిపోయింది. తను వీకెండ్ ఎపిసోడ్ వరకు కూడా ఉండలేదని చాలా బాధపడింది. వీకెండ్ ఎపిసోడ్ వరకన్నా ఉండియచ్చు కదా, ఆ రోజు ఓటింగ్ గురించి చెప్పొచ్చు కదా, ఆ రోజన్నా నా ఏవి వేయొచ్చు కదా, ఆ రోజుకి ఛాన్స్ ఉంది కదా ఏవి వేసేదానికి, అప్పుడు కూడా నా ఏవి వేయలేదు. ఎవరికైనా బిగ్ బాస్ హౌస్లో ఏదైనా ఒక మెమొరీ ఉందంటే అది ఒక ఏవీనే కదా. బిగ్ బాస్ హౌస్కి వస్తున్నానని చెప్పేసి నేను ఎంత సాక్రిఫైస్ చేశాను, నా నిజంగా తను జాబ్ కూడా వదులుకొని ఆడిషన్స్ ఇచ్చుకుంటూ తను అంతా చేసి అగ్ని పరీక్షలో వెళ్ళి అగ్ని పరీక్షలో తన 100% పెట్టి ఆడి, అది కూడా చెప్తుంది, అగ్ని పరీక్ష కూడా నేను ప్రతి టాస్క్ 100% పెట్టి ఆడాను, అన్నీ చేశాను. తర్వాత టాటూ కూడా వేయించుకున్నాను బిగ్ బాస్ కోసం. నాకు బిగ్ బాస్ అంటే అంత పిచ్చి, నాకు వెళ్ళాలని ఒక చిన్న ఒక డ్రీమ్ అనమాట. వెళ్ళాను, బయటికి వచ్చేసాను నేను ఇమీడియట్గా అనేది చాలా బాధపడ్డారు. తను టాటూ వేయించుకొని అన్ని చేసి మళ్ళీ రీఎంట్రీ అని చెప్పి రీఎంట్రీలో కూడా మళ్ళీ ఒక 2 డేస్కే బయటికి రావడము నిజంగా unfair అనమాట. తనైతే చాలా బాధపడుతున్నారు. కనీసం వీకెండ్ ఎపిసోడ్ వరకన్నా ఉండిచ్చి సాటర్డే రోజన్నా ఎలిమినేషన్ చేస్తుంటే బాగుండేది. మేబీ తనకు ఏవి వేసి ఏవి కూడా వేయలేదు. కనీసం తనకు ఫ్యూచర్లో గుర్తుండేది ఒక బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళింది ఏదన్నా ఉందంటే ఒక ఏవి అనమాట. దాంట్లోనే గొడవలు కానివ్వండి, అందరితో కలుసున్నది కానివ్వండి, ఎమోషన్స్ కానివ్వండి, టాస్క్ కానివ్వండి, అందరితో గొడవ పడిన విధానం కానివ్వండి, అన్నీ ఒక ఏవీలో ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఏవి చూపించి ఏవి అలా ఉందని అడుగుతారు స్టేజ్ మీద. తనకు ఏవి చూపించలేదు, అక్కడ ఎవరికి ప్రాపర్గా బాయ్ చెప్పించింది లేదు, ఏమీ లేదు. ఇది నిజంగా unfair అనమాట. సాటర్డే ఎపిసోడ్ వరకన్నా ఉండిచ్చుంటే బాగుండేది. ఆ రోజుకి కూడా ఉండకుండా ఇమీడియట్గా తననైతే బయటికి పంపించేయడము, తర్వాత తను బయటికి వెళ్ళిపోయేంత వరకు తన లోపలనే ఉండేయడము, ఇదంతా జరిగిందంట. తనైతే చాలా బాధపడ్డారు నిజంగానే. ఏవి మాత్రం నాకు కావాలి, నా ఏవిని కనీసం మీరన్నా చెప్పండి ప్రేక్షకులు, మీరు జియో హాట్స్టార్కి కామెంట్ పెట్టి నా ఏవి వచ్చేలాగా చూడండి అని అయితే చాలు. తనైతే చాలా బాధపడుతున్నాడు, ఏడుస్తున్నారు అనమాట లోపల లోపల. నా ఏవి నాకు పంపించండి, నాకు ఏదైనా ఒక మెమొరీ అంటే అదేను అనేసి అయితే చాలా బాధపడ్డారు. నిజంగా తన ఏవి తనకు వస్తే బాగుంటుంది అనేది నేను అనుకుంటున్నాను. మీరు కూడా అదే అనుకుంటుంటారు. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో తనకు మెమొరీ కాకుండా ఇది ఒక ఏవి అనమాట. అందరికీ ఏవి చూపించినప్పుడు తనకెందుకు ఏవి చూపించలేదు? ఒక సెలబ్రిటీ అయితే అలా చేయరు కదా ఎవరైనా. అది ఒక సెలబ్రిటీని అలా చేస్తే వాళ్ళ ఫ్యాన్స్ ఎంత ఫైర్ అయిపోతారు. తనంటే కామ్నర్ కాబట్టి అలా కామ్గా ఉంటుంది అని అనుకున్నారు, కానీ తను కామ్గా ఉండే టైప్ కాదు. తన ఏవి కోసం తనైతే చాలా గట్టిగా ప్రయత్నం అయితే చేస్తుంది, తన ఏవి కావాలనేసి. నిజంగా తన ఏవి ఉండాలనేసి అయితే నేను కూడా కోరుకుంటున్నాను, మీరు కూడా అదే కోరుకుంటున్నారు అయితే అనుకుంటున్నాను. సెలబ్రిటీస్ అంటే అలా చేసేవాళ్ళు కాదు. సెలబ్రిటీస్ అంటే కనీసం వీక్ ఎపిసోడ్ వరకన్నా ఉండిచ్చేవాళ్ళు. అప్పుడు భరణి గారు సెలబ్రిటీ కాబట్టి మేబీ హౌస్లో ఉండనిచ్చారేమో. తనకు ఒకవేళ హెల్త్ బాగలేదు కదా, హెల్త్ బాగలేనప్పుడు తననే బయటికి పంపించవచ్చు కదా. తనకు హెల్త్ బాగలేకపోయినా పక్కన వాళ్ళ సపోర్ట్ తీసుకొని తనని పెట్టించి మళ్ళీ తననే గెలిపించి ఓటింగ్ వేపించాము, తనకే ఓట్స్ ఎక్కువ వచ్చాయని పెట్టి అవసరమా? తను గేమ్ ఆడుతుంది, శ్రీజ గేమ్ ఆడుతుంది, ప్లస్ అందరితో గొడవ పడుతుంది, తను ఏదైనా పాయింట్ వస్తే తన పాయింట్ వదలకుండా మాట్లాడగలుగుతుంది. ఈయన వచ్చేసి సేఫ్గా ఆడుతున్నారు భరణి గారు. ఇటు తనుజ అంటాడు, ఇటు దివ్య అంటూ సేఫ్గా ఆడుతూ, నిన్న కూడా జరిగిన ఎపిసోడ్లో, సండే ఎపిసోడ్లో నాకు సార్ ఇప్పటికి కూడా నువ్వు ఇంకా సేఫ్గానే ఆడుతున్నావు భరణి, ఇంత జరిగిన తర్వాత కూడా అనేసి అన్నాడు.
తనుజాకి సపోర్ట్ చేస్తారు అనుకుంటే తనుజ కాకుండా దివ్యాకి సపోర్ట్ చేయడం ఇదంతా జరిగింది. తను కాకుండా శ్రీజ ఉంటే ఇంకా కొంచెం గేమ్ బాగుండేదేమో నా అభిప్రాయము. మీరేమనుకుంటున్నారు? తనైతే చాలా ఎమోషనల్ అయిపోయింది. తన ఏవి మాత్రం తనకు వచ్చేలాగైతే చేయమని అయితే అందరినీ రిక్వెస్ట్ అయితే చేస్తుంది. తర్వాత కామెంట్స్ గురించి వస్తే కామెంట్స్ అయితే చాలా ఎక్కువే వచ్చాయి. దానికి వచ్చేసి కామెంట్స్ ఏంటో చెప్తాను. కామెంట్స్ ఏమొచ్చాయంటే, శ్రీజ మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటే గ్రాండ్ ఫినాలికి అస్సలు వెళ్ళొద్దు, ఎందుకంటే 2 టైమ్స్ unfair ఎలిమినేషన్ జరిగింది, మీరు అస్సలు వెళ్ళకండి, నాకైతే ఇది అస్సలు నచ్చట్లేదు అని చెప్పేసి ఒకరైతే కామెంట్ చేశారు. ఇంకొకరు వచ్చేసి ఆ టాటూని ఫస్ట్ రిమూవ్ చేసుకోండి, అసలు బిగ్ బాస్ హౌస్కి మీరు వెళ్ళడము ఆ టాటూ వేయించుకోవడం మాకు అసలు నచ్చలేదు, ముందు ఆ టాటూని రిమూవ్ చేసుకోండి అనేసి అయితే ఒకరు కామెంట్ పెట్టారు. ఇంకొకరు వచ్చేసి మీ పాయింట్స్ అన్నీ కరెక్ట్గా బిగ్ బాస్కి చెప్తారు, బిగ్ బాస్ ముద్దమందారాన్ని గెలిపించడానికి ఒక్కొక్కరిని నెమ్మదిగా తప్పిస్తున్నాడు, పరిస్థితిని బట్టి రూల్స్ మార్చేస్తున్నాడు అని చెప్పేసి అయితే ఒకరు కామెంట్ చేశారు. ఈ కామెంట్ వల్ల ఏమర్థమవుతుందంటే తనూజాని గెలిపించడానికి ఇదంతా చేస్తున్నారని చెప్పేసి తనూజాకి బ్యాడ్ నేమ్ వస్తుంది. తనైతే బాగానే ఆడుతుంది అనేసి అనిపిస్తుంది, తనూజాని గెలిపించడానికి చేస్తున్నారనేసి తనూజా మీద కూడా కొంచెం ఇది చేసడానికే జరిగినట్టుంది. తర్వాత ఇది ఆడియన్స్ సిస్టంతో జరగట్లేదు, నిన్ను యూజ్ చేసుకున్నారు, సాధారణ ప్రజలు అందరిని ఇలానే చేస్తారు, మనమే తెలుసుకోవాలి అంటే ఇంకా నెక్స్ట్ బిగ్ బాస్లో కామనర్స్కి ఇలాగే జరుగుతుంది అని అనుకోవచ్చు అనేసి అయితే కామెంట్ పెట్టారు. ఇంకొకరు వచ్చేసి you have been used for Bharani re entry, miss you Sreeja. ఇంకొకరు వచ్చేసి actually you deserve to the true winner of this season Sreeja. Comments అయితే పెడుతూనే ఉన్నారనమాట. Sreeja so true, unfair elimination, be strong అని అయితే పెట్టారు. ఇంకొకరు వచ్చేసి ఓటింగ్ పెట్టలేదు, అసలు ఓటింగే బయటికి రాలేదు, మేము ఓట్స్ వేద్దామన్నా కూడా ఓట్స్ అయితే మాకు రాలేదు అనేసి అయితే ఒకరైతే కామెంట్ పెట్టారు. My favourite Sreeja, మీరు బిగ్ బాస్ హౌస్లో ఉంటారనుకున్నాము, తొందరగా బయటకు వచ్చేసారు అనేసి ఒక అమ్మాయి అయితే ఫీల్ అవుతుంది. నీ ఫీలింగ్స్ అన్నీ కరెక్టే, నువ్వు రీ ఎంట్రీ ఇచ్చినప్పుడు ఒక్కొక్కరికి చుక్కలు చూపించావు, మా దృష్టిలో మాత్రం మీరు ఎక్సలెంట్ ప్లేయరు, నిన్ను కావాలని అన్యాయం చేశారు, అది 2 సార్లు రియల్లీ ఫీలింగ్ సాడ్, మీరు కనీసం టాప్ 5 వరకైనా ఉంటారనుకున్నాము, కానీ మిమ్మల్ని అయితే యూజ్ చేసుకొని బయటకు వదిలేసినట్టు అనిపించింది. తను కూడా అదే చెప్తుంది, నన్ను యూజ్ చేసుకొని భరణి గారి కోసము యూజ్ చేసుకొని నన్ను పావులా వాడుకున్నారు తన కోసం అని చెప్పేసి అంటుంది. ఇప్పుడు నేను చదివిన కొన్ని కామెంట్స్ చదవాలంటే నాకు తెల్లారిపోతుంది. అంటే 5000 పైన కామెంట్స్ వచ్చాయంటే ఇంకా ఎన్ని కామెంట్స్ వస్తాయో. నిజంగా భరణి గారి రీఎంట్రీ కోసము తననైతే యూజ్ చేసుకున్నారు. తను ఇంకొక పాయింట్ అయితే ఎక్సలెంట్ పాయింట్ చెప్పింది. తన నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఎక్సలెంట్ పాయింట్ అనమాట. ఏంటి అంటే ఇప్పుడు ఇద్దరినైతే తీసుకుంటున్నాము రీఎంట్రీ కింద అని చెప్పినప్పుడు నన్ను తీసుకున్నారు, ఓకే, నాది unfair ఎలిమినేషన్ అనిపించింది, నన్ను తీసుకున్నారు. తర్వాత భరణి గారే ఎందుకు, why Bharani? మిగతా వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళని తీసుకోవచ్చు కదా, వాళ్ళు ఓటింగ్ పరంగా బయటికి వెళ్ళిన వాళ్ళే కదా, వాళ్ళని తీసుకోవాలి కదా. భరణి గారు అంటే నెక్స్ట్ వీక్ తను వెళ్ళి 1 వీక్ అంతే అయింది, తను వచ్చాడు మళ్ళీ రీఎంట్రీకి. మిగతా వాళ్ళు బాగా ఆడే వాళ్ళే బయటికి వెళ్ళారు కదా, వాళ్ళని తీసుకురావచ్చు కదా, వాళ్ళకి నాకు టాస్క్లు పెట్టచ్చు కదా, వాళ్ళు ఎవరు గెలుస్తారో చూడొచ్చు కదా. భరణి గారిని ఎందుకు తీసుకోవాలి? భరణి గారిని తీసుకోవాలనే ఆలోచన వచ్చినప్పుడు ఇంకా నన్ను ఎలా ఉంచుకుంటారని నేను అనుకుంటాను. నాకు ముందే తెలిసిపోయింది, కానీ పిలిచారు కాబట్టి నేను వెళ్ళాను అనేసి అయితే తనైతే చెప్తున్నారు. నిజంగా శ్రీజాకి జరిగింది మాత్రం ఇది ఒక రకంగా చెప్పాలంటే అవమానమనే చెప్పాలి. తను ఏవీ వేయకుండా 2 టైమ్స్ ఎలిమినేట్ చేయడము, తను ఏవీలో తనకు ఏవి చూపించకపోవడము, నాకు సార్ వచ్చేంత వరకు వెయిట్ చేయకపోవడము, కనీసం వీక్ ఎపిసోడ్ వరకన్నా ఉండిచ్చింటే బాగుండేది. అంటే శ్రీజ దమ్ము, శ్రీజాని ఉండించుకునే దమ్ము బిగ్ బాస్ హౌస్లో ఉండే వాళ్ళకి బిగ్ బాస్కి లేదా అనేసి అయితే వాయిస్ రేజ్ చేసి మాట్లాడుతున్నారు. నిజంగానే తను ఉండింటే బాగుండేది. భరణి గారు అయితే వచ్చేసారు. భరణి గారిని ఎక్కువ రోజులు అయితే ఉండరనమాట, తొందరగానే వెళ్ళిపోతారు ఈ దఫా కూడా. ఎందుకంటే తన గేమ్ అలానే ఉంది, సేఫ్ ఆడుతున్నారు. ఈసారి ఇప్పుడు నిన్న అంటే సండే రోజు షో అయిపోయిన తర్వాత అయితే మనకు ప్రోమో వస్తుంది కదా ఎలిమినేషన్స్ది. ఎలిమినేషన్స్లో కూడా తనుజాకి భరణి గారికి అయితే ఇష్యూ జరిగింది. అది ఏంటి, ఎలా జరిగింది అనేసి అయితే నెక్స్ట్ మీకైతే అప్డేట్ ఇస్తాను. Thank you so much for watching this video. మీకు కన్నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. శ్రీజాకి ఖచ్చితంగా ఏవి అయితే రావాలని అయితే నేను కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకున్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి. తను బాధపడింది, నాకు కూడా కొంచెం బాధ అనిపించడం వల్ల నేనైతే వీడియో చేశాను. ఎందుకంటే నా సబ్స్క్రైబర్లు కూడా కొంతమంది చూసినట్టు అవుతుంది తనకు జరిగిన అన్యాయము అని చెప్పేసి. ఆల్రెడీ తన ఛానల్ అయితే అప్లోడ్ చేసింది, మీరంతా చూడాలనుకుంటే శ్రీజ దమ్ము ఛానల్లో చూడండి, అర్థమవుతుంది తన బాధ ఏంటి అనేసి. నిజంగా ఇదైతే ఒక సెలబ్రిటీకి అయితే ఇలా జరిగి ఉండేది కాదు అని నేను కూడా అనుకుంటున్నాను. కామనర్ కాబట్టి ఓకే, కామ్గా ఉంటారు, పట్టించుకోవాలనేసి అనుకున్నారేమో. కనీసం తన ఏవి అన్నా తనకు చూపించండి, లేక తన ఏవి అన్నా తనకు పంపించండి. చాలా మంది ఏమంటున్నారు, మీరు అసలు ఫైనల్కే రావద్దు ఫైనల్ రోజు అని చెప్పేసి అయితే అంటున్నారు. తను వస్తుందో రాదో మనం చూడాలి ఇంకా ఎపిసోడ్ ఫైనల్లో ఎలా జరుగుతుంది ఏంటి అనేసి అయితే. నేనైతే వస్తుంది అనుకుంటున్నాను, ఎందుకంటే రెస్పెక్ట్, ఒక షో తనకి ఇష్టము, అక్కడ ఉన్న వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి రావచ్చేమో. అప్పుడన్నా కనీసం తన ఏవి తనకేమైనా చూపిస్తారో ఏంటో చూడాలి ఇంకా. Thank you so much. నిజంగానే తనైతే చాలా ఫీల్ అవుతున్నారనమాట. ఇంకెవరికి ఇలా జరగకూడదు అనేసి నేను కూడా ఈ వీడియో తీశాను. Thank you so much.